ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మీకు చిన్న టిప్ చెప్తానండి. మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు రెండు జాయింట్స్ అతికేసేస్తాం కదా, అతికేసిన తర్వాత ఒక్కొక్కసారి హెచ్చు తగ్గులు వస్తాయి కదండి, ఇక్కడ ప్లస్ గుర్తు రాదు కదా. దానికి ఏం చేయాలంటే ఈ విధంగా పెట్టుకుని చూసుకోవాలండి. అతికేసేటప్పుడు ఇలా అతికేస్తాం కదా, అతికేసినప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అతికి వేసాను చూసారా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉందా లేదో చూసుకోవాలి. మనం కట్ చేసినప్పుడు సమానంగా కట్ చేసుకుంటాము, మనం కుట్టేటప్పుడు చూసుకుంటాం కదా. ఇప్పుడు దీనికి కొంచెం ఇంత ఎక్సెస్ వచ్చింది, ఇంత, సో దాన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు రావండి. ఇలా కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. రెండో వైపు కూడా అంతే చూడండి. రెండో వైపు ఇంకా నేను అటాచ్ చేయలేదు. ఇదిగోండి ఇలా పెట్టుకుని ఈ చివర ఇలా పెట్టుకుని ఇదిగోండి చూసారా, ఇంత ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. ఇలా ఎక్స్ట్రా వచ్చినప్పుడు మనం చూసుకోకుండా కుట్టేసామనుకోండి ఎగుడు దిగుడుగా వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలండి. మడత పెట్టుకొని డబల్ కుట్టు వేస్తాం కదా హ్యాండ్స్ అతికేసినప్పుడు, ఒక కుట్టు వేసిన తర్వాత సమానంగా ఉన్నాయా లేవో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత రెండో కుట్టు వేసుకోవాలి. ఒకవేళ సమానంగా లేకపోతే వాటిని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.